ఇప్పుడే ఒక 10 20 చేయలేదు కదా మేడం చెప్పింది, ఎండి మేడమే చెప్పింది, మేడమే చెప్పింది అని చెప్పి.
మైక్ సౌండ్ పెంచండి అక్కడ.
తీస్తా పోతాను.
ముఖ్యమంత్రివర్యులు శ్రీ భట్టి విక్రమార్క మల్లు గారికి, మంత్రివర్యులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, శ్రీ శ్రీధర్ బాబు గారికి, శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి, శ్రీ పొన్నం ప్రభాకర్, రాష్ట్ర ప్రభుత్వ అడ్వైజర్స్ శ్రీ కేశవరావు గారికి, శ్రీ వేం నరేందర్ రెడ్డి గారికి, శ్రీ వేణుగోపాల్ గారికి, జిల్లా నుంచి పార్టిసిపేట్ చేస్తున్న ఇతర మంత్రివర్యులకి, గౌరవ శాసనసభ్యులకి, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీస్కి, గౌరవ చీఫ్ సెక్రటరీ గారికి అందరికీ హృదయపూర్వక స్వాగతం. సార్, ఈరోజు తెలంగాణ రైతులకి ఒక పండుగ దినం. చాలా రోజుల నుంచి వాళ్ళు 1098 కోట్ల రూపాయలు ఈరోజు మనము వాళ్ళ అకౌంట్లో వేస్తున్నాం సార్. ఈ సందర్భంగా రాష్ట్రంలో 566 రైతు వేదికల నుండి రైతులు పార్టిసిపేట్ చేస్తున్నారు. మన కార్యక్రమంలో రైతు వేదికలకి వీడియో కాన్ఫరెన్స్ సిస్టమ్ అనుసంధానం చేసే కార్యక్రమం మీరు లాంచ్ చేశారు సార్. ఈ రోజు ఇంకొక 500 సెంటర్స్ మనము కొత్తగా ప్రారంభం, ఇది క్రమేపీ ఒక ఉద్దేశం సార్. సో మీ సపోర్ట్ ఇది ఈ సంవత్సరం కంప్లీట్ చేద్దామని ఉద్దేశం సార్. సో దీని ద్వారా మనం రైతులకి ఇక్కడ నుంచి ప్లస్ సైంటిస్ట్ నేరుగా మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది సార్.
సార్, ఇప్పుడు ఈ కార్యక్రమం ప్రారంభించడానికి ఒక చిన్న పబ్లిసిటీ సాంగ్ మీ అనుమతి. సార్, ఈ కార్యక్రమంలో భాగంగా ముందు వ్యవసాయ శాఖ మంత్రుల్ని సభను ఉద్దేశించి ప్రసంగించాల్సింది కోరుతున్నాను సార్. దీంట్లో రైతులతో ఇంటరాక్షన్ చేయడానికి కూడా అవకాశం ఉంది సార్. ఎప్పుడు వీలైతే అప్పుడు రైతులతో కూడా ఇంటరాక్షన్.
గౌరవనీయులు, దేశ రాజకీయ చరిత్రలో ఒక సుదినం, ఒక చారిత్రాత్మక దినం, రైతు లోకానికి ఒక పెద్ద పండుగ. భారతదేశ రాజకీయాల్లో కూడా ఒకే ఒక్కసారి మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో ఆనాడు యూపీఏ ప్రభుత్వం దేశం మొత్తానికి కలిపి 70,000 కోట్లు రుణమాఫీ జరిగింది. దాని తర్వాత గౌరవ ముఖ్యమంత్రి, ఆనాటి పిసిసి అధ్యక్షులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన కాంగ్రెస్ పార్టీ, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీమతి సోనియా గాంధీ గారు, అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారి యొక్క ఆధ్వర్యంలో ఏదైతే తెలంగాణ
భారతదేశ చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి రోజు. బహుశా భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఒకటేసారి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి చరిత్ర లేదు ఈనాటి వరకు కూడా. బలమైన ధనిక రాష్ట్రంగా రాష్ట్ర విభజన జరిగినప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని ఆనాటి టిఆర్ఎస్ ప్రభుత్వం వారి చేతుల్లో రాష్ట్రాన్ని పెడితే ప్రజలు మొదటి 5 సంవత్సరాలు కేవలం 1,00,000 రూపాయల రుణమాఫీని కూడా వాయిదాల రూపేణ 4 దఫాలుగా 5 సంవత్సరాలు చేశారు. రెండోసారి వచ్చిన తర్వాత 1,00,000 రూపాయల రుణమాఫీ అని చెప్పి అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాలు కూడా కనీసం ఆ 1,00,000 రూపాయల రుణమాఫీ కూడా చేయలేకపోయారు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ధనిక రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా
నాగర్ కర్నూలు.
సార్, రామాపురం.
మీకు అందరికీ ధన్యవాదాలు. మీ అందరికీ ధన్యవాదాలు. మాకు కాంగ్రెస్ వచ్చిన వల్ల మాకు వచ్చిన ఆధారం తీసేసింది. మాకు ఆధారం ఇస్తుంది. మాకు ఎకరన్నర పొలం ఉంది, 50,000 ఉన్నది, మాకు చేసింది.
అవునా? భూమి మీ సొంత భూమి అమ్మా లేకపోతే ఇందిరమ్మ అసైన్మెంట్ ఇచ్చిన భూమి?
సొంత ఊరే సార్.
సొంత భూమేనా? తాతల తాతల నుంచి వచ్చిన భూమేనా?
ఏం లేదు సార్, ఏం లేదు సార్.
అవునా? ఏమంటుందని అప్పుల సమస్య ఉండొద్దని సోనియా గాంధీ గారు చెప్పిన మాట మీద నీకు రుణమాఫీ చేస్తున్నాం.
మీ దయ వల్ల మంచిగానే సార్. మీ దయ వల్ల మీ పైసలు మంచిగానే ఉంది సార్, మాకు మంచిగా అనిపించింది, మంచిగా నడుస్తుంది.
ఊర్లో అందరికీ చెప్పు. అవునా? ఊర్లో అందరికీ చెప్పాలి మరి రామపురంలో.
చెప్తాం సార్.
మంచిది తల్లి, మంచిదమ్మా, మంచిది.
నల్గొండ గూడూరు రాజు తిప్పర్తి, నల్గొండ.
ప్రభుత్వంలో ఒక యువ రైతులు మేము వ్యవసాయం చేసుకుంటున్నాం, చాలా గర్వపడుతున్నాం సార్.
మంచిది, బాగా చూసుకోండి సార్ కూడా బాగా చూసుకోండి, మిమ్మల్ని కూడా సార్ బాగా చూసుకుంటాడు.
తప్పకుండా సార్, సార్ మేము ఆదర్శంగా తీసుకోవాలి సార్. మాకంటే ఎక్కువ నిత్య యువకులు మాకందరికి పరిగెట్టి తీసుకున్నారు సార్.
మీ యొక్క నిజామాబాద్ జిల్లాకే ఇవాళ 225 కోట్లు, 226 కోట్లు వేస్తున్నాం ఇవాళ ఖాతాలో.
Thank you sir, thank you. చాలా ఎందుకంటే రైతులు పొద్దున్న చూస్తే మన నిజామాబాద్ జిల్లాలో ఎక్కడ పొలంలో కూడా నాట్లు వేసుకుంటూ కూడా స్వీట్లు పంచుకుంటూ రైతులంతా ఉత్సాహంగా గంతులు వేస్తున్నారు.
సార్ గడ్డి కొట్లాడి పైసలన్నీ తీసుకుపోతున్నాడు.
మొట్టమొదటిసారిగా ఈ 10 ఏళ్ల రైతులు గంతులు వేసుకుంటూ సంతోషాన్ని పంచుకుంటున్నారు సార్ ఎక్కడ కూడా. దీనికి పేరు పేరున మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్.
అక్కాపూర్ చికెన్ తెప్పిస్తావా లేదా మరి?
సార్ తప్పకుండా సార్, తప్పకుండా, తప్పకుండా.
రుణమాఫీ చేసినప్పుడు అక్కాపూర్
అంతకన్నా భాగ్యమా సార్?
తప్పకుండా. సంతోషం,
మా తరఫున సోనియా గాంధీ గారు లేకపోతే రాహుల్ గాంధీ కూడా మీరు ఢిల్లీ మా తరఫున కూడా రైతాంగ ధన్యవాదాలు తెలియజేయండి సార్.
బండ్ల నాగాపూర్, thank you.
సంతోషం. ఓకే.
Bandla Nagapur, Tamsi mandal, Adilabad, Gurri Mahender.
ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంతమంది అడ్డంకులు సృష్టించినా ఒక దశలో పార్టీకి తీరని నష్టం జరుగుతుంది. అత్యధిక పార్లమెంట్ స్థానాలు, అత్యధిక శాసనసభలు ఉన్న, శాసనసభ స్థానాలు ఉన్న ఆంధ్రప్రదేశ్లో పార్టీ మనుగడనే కష్టమవుతుందని చెప్పి అన్న వాస్తవంగా అది జరుగుతుందని అంచనాకి శ్రీమతి సోనియా గాంధీ గారు వచ్చిన వెనక్కి తిరిగి చూడకుండా మాట తప్పని మడమ తిప్పని నాయకురాలుగా 4 కోట్ల తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేర్చి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంత గొప్ప నాయకురాలు ఈ చరిత్రలో తెలంగాణ ప్రజలు శాశ్వతంగా గుర్తు పెట్టుకునే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి 10 సంవత్సరాలు పరిపాలన చేసిన నాయకులు 2014లో రైతులకు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చి.
ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్నే గడ్డ. జై జై మా రేవంతన్న మన తెలంగాణ.
మీరు జరిగితే మేము ఆగా అన్నాం. మీరు జరుగురు, మీరే వస్తారు కదా, మీకే మంచిది. మీరు కొంచెం మేము జరుగుతాం, మీరు
అందరు రారు, అందరు రారు.
మీ ఇష్టం. రైట్. రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
బయటకు వెళ్తున్నా ఎప్పటి నుంచి?
జన్మ జన్మల బంధంతోనే నిన్ను తట్టు.
కాంగ్రెస్ జెండా ఎత్తిందే అన్నా రేవంతు.